ఎవరన్నా ఇన్ని హాస్టళ్ళు ఉండాలి బీసీలకు అని ఆలోచన చేసిరా? ఎవరన్నా మైనారిటీస్కి ఇన్ని హాస్టళ్ళు ఉండాలని ఆలోచన చేసిండ్రా? ఇటువంటి ఆలోచన అంటే ఒక్క మాట గణేష్ అన్న అడగంగానే గల్లీ గల్లీకి రోడ్లు వేయాలని చెప్పి ఆలోచన ఎవరన్నా చేసిండ్రా? ఇంటింటికి నీళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఎవరైనా చేసిండ్రా? 24 గంటలు కరెంట్ ఉండేటట్టు ఎవరైనా చేసిండ్రా? దయచేసి ఒకసారి ఆలోచన చేయాలి. మనం కష్టపడి వెంటబడి పని చేసుకుంటా ఉన్నాం. అయితే ఇవాళ ఏమైందంటే దేశంలో దాడి మోపైంది మన మీద. ఇవాళ తెలంగాణ आज सोने की चिड़िया बन गई ऑलरेडी। अब सबका नज़र इसके ऊपर है। आज राहुल गांधी जी आए थे जगित्याल में, आके बड़े बड़े बातें करके चले गए। मेरे नानी के टाइम से, मेरे दादी के टाइम से, मेरा पिताजी के टाइम से पूरा एक रिश्ता है तेलंगाना का। बराबर है उनका रिश्ता, ज़रूर है। हमारा एक हैदराबाद अलग स्टेट था, उस समय तेलंगाना को आंध्रा से मिलाने का जो काम किया नेहरू जी ने किया था। और बाद में 1969 में जब तेलंगाना ने पूछा था अलग तेलंगाना के लिए, 369 हमारे स्टूडेंट्स को गोली मारने का काम आपके दादी इंदिरा गांधी ने किया था। बाद में राजीव गांधी जी ने हमारे अंजया जी को इंसल्ट करके एयरपोर्ट में तेलंगाना का जो सम्मान है, आत्मसम्मान है, उसको ठेस पहुंचाया था। बाद में आपके माताजी सोनिया गांधी 2009 में तेलंगाना देने का अनाउंसमेंट करके जो वापस ले लिए, इतने सौ हमारे तेलंगाना के बच्चे मर गए, बराबर उसमें आपका भी हाथ है। बाद में ये 10 सालों में तेलंगाना बनने के बाद आज तक जितना भी तेलंगाना के साथ जाती हुआ, उसमें कभी भी राहुल जी का एक भी बार तेलंगाना के तरफदारी उन्होंने नहीं किया है। तो बराबर आपका रिश्ता है तेलंगाना के साथ। तेलंगाना को पीछे डालने में, तेलंगाना को लगातार धोखे देने में आपका पूरा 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 रिश्ता है। వాళ్ళ ముత్తాత నెహ్రూ మనని తీసుకుపోయి ఆంధ్రలో కలిపిండు. వాళ్ళ నాయనమ్మ ఇందిరాగాంధీ 1969లో మనం అడిగితే 336 మంది పిల్లల్ని మనోళ్ళని చంపింది. వాళ్ళ నాన్న అంజయ్య గారిని అవమానం చేసి హెలికాప్టర్ ఎక్కి దిగే లోపల ముఖ్యమంత్రిని మార్చమని చెప్పినటువంటి వ్యక్తి. అదేవిధంగా సోనియమ్మ తెలంగాణ 2009లో ఇచ్చినట్టే ఇచ్చి కేసీఆర్ గారు దీక్ష చేస్తే వెనక్కి పోతే వందలాది మంది బిడ్డలు చనిపోయింది. నిజమా కాదా ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ తర్వాత వచ్చిందా? ఇచ్చిండ్రా వాళ్ళు? మనం కొట్లాడినాం, గల్లీ గల్లీలా లొల్లి పెట్టి ప్రతి ఇంట్లో ప్రతి చోట మనం కొట్లాడితే సచ్చినట్టు రాజకీయ అవసరాల కోసం తెలంగాణ ఇవ్వాల్సి వచ్చింది. మనం గుంజుకున్నాం, వాళ్ళు ఇయ్యలే. అదేవిధంగా 2014 నుంచి ఇప్పటి వరకు ఎన్ని అన్యాయాలు తెలంగాణకు జరిగినా రాహుల్ గాంధీ గారు ఒక్కసారి కూడా మాట్లాడలే. కానీ ఇవాళ జగిత్యాలకు వచ్చి ఏం మాట్లాడుతాండు? నాది కుటుంబ సంబంధం తెలంగాణతోని. ఇదెక్కడ కుటుంబ సంబంధం? సావుగొట్టి చెవులు మూసి మిమ్మల్ని తీసుకుపోయి వేరే రాజ్యంలో కలుపుతాం, మీ పురాణాలను చంపుతాం, అయినా మాకు మీకు బంధం అంటే ఇదెక్కడ బలవంతమైనటువంటి బంధమో దయచేసి ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. నేను అనుకునేది ఒకటే, వాళ్ళది ఎన్నికల బంధం, మనది పేగు బంధం. మన పేగు బంధాన్ని తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా ఆదరిస్తారు.
ఖచ్చితంగా ఆదుకుంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. అట్లనే ఇంకా ఆయన చాలా చాలా మాట్లాడిండు, షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా, ఇది చేస్తా, అది చేస్తా అని ఏదో అంటారు కదనే, మనకు ఆపద మొక్కులు అంటాం కదా, అట్లా రాహుల్ గాంధీ గారు ఇవాళ పదే పదే రకరకాల మాటలు చెప్పిపోయినారు. దాన్ని మనం సీరియస్గా తీసుకునే అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ క్యాండిడేట్ వస్తారు, ఎవరు వస్తారన్నది మనకైతే తెలియదు. ఇక మీకు తెలుసు, మొన్నటి నుంచి ఇక్కడ చాలా విచిత్రాలు జరుగుతున్నాయి, మీరు చూస్తున్నారు. ఒకటే కుటుంబంలోంచి రకరకాల పార్టీలలో ఉండేటటువంటి వాళ్ళందరూ గమ్మత్ గమ్మత్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ అందరూ ముసి ముసి నవ్వులు నవ్వుతారు, మీకు అర్థమవుతుంది ఏం జరుగుతుందో. సో ఇక వాళ్ళ పేర్లు తీసుకునే అవసరం లేదు, ఏ పార్టీలో ఉన్నా వాళ్ళే ఉంటారట, మనమైతే సచ్చినట్టు ఓట్లేయాలట, అట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి దయచేసి గమనించుకోవాలి మనందరూ కూడా. మనం గమనించడం కన్నా ఎక్కువ మనం రాజకీయాలలో ఉంటాం కాబట్టి మనకు తొందరగా అర్థమవుతుంది, కానీ లేని వాళ్లకు అర్థం చేయించడానికి మనకి ఈ నెల రోజుల సమయం ఉంది. కాబట్టి దయచేసి ఈ నెల రోజుల కోసం చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేయాలి. ప్రతి గల్లీకి, ప్రతి ఇంటికి, ప్రతి చోటికి మనం చేరాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఎక్కడన్నా చిన్న చిన్నగా ఇబ్బందులు ఉండొచ్చు, చిన్న చిన్న పనులు పెండింగ్ ఉండొచ్చు. ఆ పనులు ఏమున్నా సరే ఒక్కసారి గణేష్ అన్నని అడగండి, మనం కలిసి అనుకుందాం, వాగ్దానం చేద్దాం, చేసింది మళ్ళీ పూర్తి చేసే బాధ్యత కూడా దయచేసి మీరే తీసుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. మీకు ఎటువంటి